A I, humanoid robots ప్రపంచాన్ని ఆక్రమించుకుంటున్న ఈ రోజుల్లో ఉద్యోగం సంపాదించడం అంత తేలికైన విషయం కాదు. డిగ్రీ ఉంటేనే ఉద్యోగం సాధించడం కష్టమవుతోంది. అలాంటిది డిగ్రీ లేకుండానే ఉద్యోగం ఇప్పిస్తామంటున్నారు Zoho C E O chief scientist Sridhar Vembu. పెద్ద కంపెనీలో ఉద్యోగం సంపాదించాలనే ఆశతో లక్షలాది మంది విద్యార్థులు ఏటా జేఈఈ వంటి ప్రవేశ పరీక్షలను ఎదుర్కొని ఐఐటీల్లో చేరడానికి తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో కుటుంబ సభ్యుల నుంచి తీవ్ర ఒత్తిడి ఎదురవుతుంది. అయితే సాంప్రదాయ విద్యా విధానంపై ఉన్న ఈ ఒత్తిడిని తగ్గించాలని, ఉద్యోగాలకు కాలేజీ డిగ్రీ అవసరం లేదని Zoho C E O chief scientist Sridhar Vembu చేసిన తాజా వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. శ్రీధర్ వెంబు తమ కంపెనీ జోహోలో ఏ ఉద్యోగానికి కాలేజీ డిగ్రీ అవసరం లేదని స్పష్టం చేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలపై డిగ్రీల కోసం ఒత్తిడి తేవడం మానుకోవాలని కూడా కోరారు. యుఎస్ ఆధారిత సంస్థ పాలంటీర్ హైస్కూల్ గ్రాడ్యుయేట్లను నేరుగా కీలకమైన సాంకేతికత, జాతీయ భద్రతా ప్రాజెక్టులపై పనిచేయడానికి అనుమతిచ్చింది. ఈ కొత్త నియామక విధానంతో దీనిపై చర్చ మొదలైంది. ఈ విధానంలో దాదాపు ఐదు వందల మంది టీనేజర్లు దరఖాస్తు చేసుకోగా ఇరవై రెండు మంది ఎంపికయ్యారు. దీనిపై స్పందించిన శ్రీధర్ వెంబు డిగ్రీతో పని లేకుండా నిజాయితీగా పనిచేయాలని కోరుకునే యువతలో వస్తున్న సాంస్కృతిక మార్పును హైలైట్ చేశారు. స్మార్ట్ అమెరికన్ విద్యార్థులు ఇప్పుడు కాలేజీకి వెళ్లడం మానేస్తున్నారు. ముందు చూపుతో ఆలోచించి కంపెనీల యజమానులు వారికి అవకాశం ఇస్తున్నారు. ఈ ధోరణి వల్ల పేరెంట్స్ భారీ అప్పులు చేయకుండానే యువత తమ కాళ్లపై తాము నిలబడగలుగుతారని, చాలా కుటుంబాలు పిల్లల విద్య కోసం లక్షల రూపాయల రుణాలు తీసుకుంటున్న నేపథ్యంలో ఇది ఒక సానుకూల పరిణామమని చెప్పారు. భారతదేశంలో తరతరాలుగా అత్యంత ప్రతిష్టాత్మకమైన కాలేజీ డిగ్రీలకే ప్రాధాన్యత ఇస్తున్న నేపథ్యంలో నైపుణ్యం ఆధారిత నియామకాల వైపు మార్పు చాలా అవసరమని అభిప్రాయపడ్డారు. జోహో నియామక విధానాన్ని వివరిస్తూ వెంబు, జోహోలో ఏ ఉద్యోగానికి కాలేజీ డిగ్రీ అవసరం లేదు. కొంతమంది మేనేజర్లు డిగ్రీ అవసరమయ్యే ఉద్యోగాన్ని పోస్ట్ చేస్తే మీ వద్ద ఉన్న నైపుణ్యాలను క్లుప్తంగా వివరిస్తూ డిగ్రీ అవసరాన్ని తొలగించడానికి మర్యాద పూర్వకమైన సందేశాన్ని పంపండి అని తెలిపారు. తమిళనాడులోని కంపెనీ యూనిట్లో తాను సగటున పంతొమ్మిది ఏళ్ల వయస్సు కలిగిన బృందంతో కలిసి పనిచేస్తున్నానని చెప్పారు. వారితో కలిసి పనిచేయడానికి నేను చాలా కష్టపడాలి అని వెంబు ఆ యువత సామర్థ్యాన్ని కొనియాడారు.